etla ninnu ethukundunamma Varalakshmi తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, etla నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు. ఇట్లా రమ్మన చూపిలచు కోట్ల ధనమిచ్చే తల్లి, ఇట్లా రమ్మన చూపిలచు కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందనమ్మా. పసిబాలవైతే ఎత్తుకొందు వరలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాలవెల్లి. పసిబాలవైతే ఎత్తుకొందు వరలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాలవెల్లి. పువ్వులు పండ్లు తోరణములతో, పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. కాలి అందియలు గల్లని మోయా, కాలి అందియలు గల్లని మోయ, కలహంస నడకలతో రమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ.